హాయ్ అండి, welcome to Suma yelisetty YouTube channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది 20వ తారీఖు అండి బ్లాగు. 20వ తారీఖు మా మ్యారేజ్ డే అండి. కానీ మేము మా మ్యారేజ్ డే చేసుకోవడానికంటే ముందు మాకు మా ఊర్లో మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక పెళ్ళి వచ్చిందండి. ఆ పెళ్ళికి వెళ్తున్నాం. ఉదయం నుంచి రెడీ అయ్యండి రెడీ అయ్యండి అంటే మా ఆయన మధ్యాహ్నం తీసుకెళ్తున్నాడు. ఇంకా మధ్యాహ్నం వెళ్తా వెళ్తా ఎట్లా గుడికి వెళ్ళటం కుదరలేదు అలా అని ఇంకా ఏం మ్యారేజ్ డే కూడా ఏం చేసుకోలేదు కదా అని ఇంక వెళ్తా వెళ్తా రేపు పుల్లయ్య వైరాలో పుల్లయ్య రెస్టారెంట్ అని ఉంటే ఆ రెస్టారెంట్కి వెళ్ళామండి. వెళ్ళి చక్కగా అక్కడ మధ్యాహ్నం టైం ఒక చిల్లీ చికెన్ ఒకటను చికెన్ బిర్యానీ ఒకటి తీసుకొని తినేసి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళామండి. ఈ రెస్టారెంట్లో ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇటు సైడ్ నుంచి వెళ్తుంటే ఎక్కువ పుల్లయ్య రెస్టారెంట్కి వెళ్తామండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మార్చేశారండి రెస్టారెంట్. అంతకుముందు అంటే పక్కన ప్లేస్లో వేరే కొత్తగా కట్టేసి పెట్టారు. కానీ అంతకుముందు అయితే ఒక పాకలో పెట్టేవాళ్ళు, చాలా బాగుండేదండి అది. ఇక్కడ బాగుంది, అక్కడ కూడా బాగుండేది. కానీ ఇప్పుడేం కొంచెం న్యూ లుక్ ఇచ్చేసారండి మొత్తానికైతే. ఇంకా అక్కడ రెస్టారెంట్లో చక్కగా చిల్లీ చికెన్ ఒకటి బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసుకొని తినేసి మళ్ళీ బయలుదేరి వెళ్ళామండి. వెళ్తా వెళ్తా మా పిల్లలకి ఏమైనా కావాలని ఫోన్ చేస్తే, మ్యారేజ్ డే కదా మాకు కేక్ తీసుకురండి, కేక్ కట్ చేయాలి, అవి చేయాలి, అవి కావాలి ఇవి కావాలని వాళ్ళు వాళ్ళ లిస్ట్ వాళ్ళు చెప్పారండి. తినేయి సరేలే తెస్తాంలే అన్నాం. కానీ మేమేంటి తెస్తామని మాట అయితే ఇచ్చాను. కానీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఇటు వెళ్తే లాంగ్ అయిపోతుంది, మేము ట్రాఫిక్లో వెళ్ళిపోతే అని మళ్ళీ షార్ట్ కట్లో ఉంది అటు నుంచి వెళ్దాం. అటు నుంచి వెళ్తే మాత్రం ఏ షాపులు తగలవండి. ఇంకా మమతా రోడ్లో ఒక బేకరీ ఒకటి కనిపించింది. దాంట్లోకి వెళ్ళేసి పిల్లలు ఒక కేక్ ఒకటి తీసుకున్నాము. పిల్లలు కేక్ తీసుకొని ఏమైనా డ్రింక్స్ ఉన్నాయని తాగుదామని వెళ్తే డ్రింక్స్ ఏమీ లేవండి చూస్తే. ఇంకా అంతలో పక్కనే ఒక అదే ఫ్రూట్ జ్యూస్ అమ్ముతున్నారు, అది ఉంది అక్కడ. అక్కడ మా ఆయన చూస్తే అక్కడ ఉందంట, వెళ్దాం పద అక్కడ జ్యూస్ తాగొద్దాం అనండి. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి, యమ ఎండలు. చల్ల చల్లగా జ్యూస్ తాగామండి. జ్యూస్ తాగి పిల్లలకి డైరీ మిల్క్ ఒకటి, చెరొక డైరీ మిల్క్ అను చెరొక 5 స్టార్ చాక్లెట్లు తీసుకున్నామండి. ఇక డైరీ మిల్క్ చాక్లెట్లు 5 స్టార్ చాక్లెట్లు తీసుకొని ఇంక బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇక్కడ మా ఆయన కేక్ పైన పేరు రాపియటానికి మా పేర్లు ఆయన పేపర్ మీద రాసిమంటే రాసి ఇచ్చేసాడు. ఇంకా ఆయన కేక్ మీద పేర్లు రాసి ఇవన్నీ సెట్ చేసేసరికి కేక్ మొత్తం ప్యాక్ చేసేసరికి మనం జ్యూస్ తాగి మేము పక్కకి వెళ్ళి ఇక పక్క షాప్లోకి వెళ్ళి జ్యూస్ తాగి వచ్చాము. జ్యూస్ తాగి మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయామండి. కానీ బేకరీ చిన్నదైనా కూడా బాగుందండి చూడటానికి. ఊరు అక్కడ అసలు ఉండవేమో కేక్ తీసుకెళ్ళటానికి అనుకొని మేము అనుకున్నాం. కానీ ఇక్కడ ఒకటి మమతా రోడ్లో ఒకటి కనిపించిందండి, పర్లా బాగానే ఉంది. కరెక్ట్ మన మమతా మెడికల్ కాలేజీ ఆపోజిట్లోనే ఉందండి ఇది, ఈ జ్యూస్ పాయింట్ అనేది. ఇంకా అక్కడ తాగేసి ఇక కేకు ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా తీసుకొని ఇంక వెళ్ళిపోయామండి మేము. నేనేమో పైనాపిల్ జ్యూస్ తాగాను, మా వారేమో వాటర్ మెలన్ తాగాడు.
పెళ్లి రోజు గురించి నేను ఎన్నో అనుకున్నా, ఎంతో ఎక్స్పెక్ట్ చేశానండి, ఎలా చేసుకోవాలి అలా చేసుకోవాలని. కానీ అవన్నీ అట్టర్ ఫ్లాప్ అయ్యాయండి కొన్ని కారణాల వల్ల. ఇంకా సర్లే ఉన్న దాంట్లోనే మనం ఎట్లా ఒకటి ఇంకా అసలు చేసుకోకుండా ఉండకూడదని పిల్లలు వాళ్ళ కోరికను ఎందుకు కాదన్నారని వాళ్ళ కోసం కేక్ తీసుకొని ఇక వెళ్ళాము. అంతేగాని అసలు నేను చాలా ఊహించుకున్నానండి, మ్యారేజ్ డే చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, అలా బయటకు వెళ్ళాలి, అలా తిరగాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని. ఇంకా అంత వెళ్దాం అనుకునేసరికి ఇదైంది. ఇక పిల్లలేమో అక్కడ ఉన్నారు, మా వారికి ఏమో ఏదో పని ఉంది, ఇక అసలు ఎక్కడా కుదరలేదండి చేసుకోవడం. అదొకటి పెళ్ళి ఒకటి వచ్చింది. ఇప్పుడు పెళ్ళికి పెళ్ళి అన్నా కదా, పెళ్లి జరిగే అన్నయ్య నా అన్నయ్య ఒకడే కాదండి, నాకు ఇప్పుడు 10th నాతో పాటు చదివాడు, నా క్లాస్మేట్ కూడా. కానీ ఆయన ఫస్ట్ నుంచి అన్నయ్య అన్నయ్య అని పిలవడం అలవాటు. వరుసకు అన్నయ్య అవుతాడు, రోజులు పెద్ద ఏదైనా వరుసకు అన్నయ్య కాబట్టి అన్నయ్య ఫస్ట్ నుంచి అన్నయ్య అని అంటాను. ఇంకా పేరు పెట్టిన దొరికి పిలవలేదు. ఆయన తనది పెళ్ళి, ఇంకా పెళ్ళికి వెళ్ళాం. పెళ్ళికి వెళ్ళాలని ఇంకా జ్యూస్ తాగేసి ఇంకా చాలా లేట్ అవుతుందని మళ్ళీ వెళ్ళిపోయాము. ట్యాంక్ బండ్ మీద, ఖమ్మం మినీ ట్యాంక్ బండ్ మీద వెళ్ళిపోయామండి. ఇక్కడ ట్యాంక్ బండ్ ఉందండి, మేము అయితే అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి రూటు షార్ట్ కట్ ఉందంటండి. షార్ట్ కట్ ఇంతకుముందు అయితే మాకు ఈ రూట్ తెలియదండి, ఈ మధ్యకాలం తెలిసింది. అంటే దూరం అయితే ఇలా కిలోమీటర్లు అయితే ఒకటే వస్తుందిలే కానీ ట్రాఫిక్ అనేది లేదు, త్వరగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడ ట్రాఫిక్ అన్న కానీ కొంచెం ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్న రోడ్డు ఉంది కదా, అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటది వెళ్ళటం. అంటే రోడ్డు కొంచెం గుంతలు గుంతలుగా ఉండడం వల్ల వెళ్ళటం కష్టం, కానీ పర్లే వెళ్ళిపోవచ్చు త్వరగా అని ఇంకా వెళ్ళిపోయాము. అటు నుంచి వెళ్తూనే ఉన్నా. మా పిల్లలు అసలు కాక మా చిన్నోడు ఎదురుకి వస్తూనే ఉండండి. వాడిని ఇంకా వాడు వాళ్ళ ఆనందం వాళ్ళ ఆనందం కాదండి. ఇక అసలు మమ్మల్ని చూడగానే ఇంకా మా అమ్మ ఏమో సెల్లు పట్టుకొని వీడియోలు తీయడం స్టార్ట్ చేసినవా అని అంటనే ఉంది, ఎదురుగా ఉంది మా అమ్మ. ఇంకా మా నాన్న ఏమో ఇంకా నన్ను ఎక్కిరేస్తున్నాడు, హాయ్ ఫ్రెండ్స్ అది ఇది అనుకుంటా అని ఆట పట్టిస్తున్నాడు మా నాన్న, వీడియో తీసుకుంటే వచ్చినవు అని. అదొకటను నేను స్కార్ఫ్ కట్టుకున్నాక ముసుగు దొంగ వచ్చినట్టే వచ్చినావు అని అంటుంది మా అమ్మ. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా వెళ్ళిపోయి టీ తాగేసి కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా రెడీ అయిపోయామండి, పెళ్ళికి టైం అయిపోతుందని. ఇంక వెళ్ళే ముందు పిల్లలు కేక్ కట్ చేయండి, కేక్ కట్ చేయండి. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఆ కేక్ కోసం ఎదురు చూస్తున్నారు మా చిన్నోడు. మరి సరేలేని ఆ కేక్ కట్ చేద్దామని కేక్ కట్ చేసాం. ఆ కేక్ కటింగ్ దగ్గర కూడా మా చిన్నోడు పెద్ద పేసీ పెడతాడండి ఎప్పుడు. ఫస్ట్ మన బర్త్డే అయినా ఏదైనా ఇంట్లో మా మ్యారేజ్ డే అయినా బర్త్డే అయినా ఏదైనా నేనే కట్ చేయాలి కేక్ అంటాడు. సరే అని వాడితోనే కట్ చేయించాను. వాళ్ళకి అది సరదా పిల్లలకి, సరేలేని కేక్ కట్ చేయించాను. మా చిన్నోడు అంత యాక్టివ్గా ముందు నేను అన్నిటికి ముందుకు వస్తాను. మా పెద్దోడు తక్కువ అండి, కేక్ కట్ నేను వాడు పక్కకు ఉన్నాడు, నేను రాను అన్నాడు. సరేలేని వాడితోనే చిన్నోడితోనే కట్ చేయించేస్తే వాడు ఒక పీస్ తీసుకొని వాడు పక్కకి వెళ్ళిపోయిండు. ఇంక వెళ్ళిపోయాక మేము కూడా తలా కొంచెం ఆ కేక్ పీస్ అలా తినేసి ఇంకా మేము కూడా వెళ్ళాము. అక్కడ ఇక్కడ పేసి అనండి మా చిన్నోడు కేక్ కట్ చేసిన దగ్గర కూడా కేక్ పైన ఫ్లేవర్ వస్తుంది, ఆ ఫ్లేవర్ నాకు కావాలంటే నాకు కావాలని ఇద్దరు అన్నదమ్ముళ్ళు తినేది తక్కువ కానీ కొట్టుకోవడం ఎక్కువ. సరేలే అని వాడు వాడంటే ఇంక అట్లా ఎప్పుడైనా పాపం పెద్దోడే కన్ఫ్యూజ్ అవుతాడు. కానీ ఈసారి ఏంటో మా చిన్నోడు కన్ఫ్యూజ్ అయిపోయిండు. సరేలే అన్నయ్యకి ఆ ఫ్లవర్ వాడికి ఇచ్చేసి కేక్ మొత్తం నాకు ఇచ్చేయాలి మిగిలింది అన్నాడు. సరేలే వాడు నీకు ఇస్తాంలే అని చెప్తే ఫ్లవర్ వాడికి పెద్దోడికి ఇచ్చేసా. ఇంకా తినేసి చక్కగా ఇక అక్కడ మా బయలుదేరి వెళ్ళిపోయాను పెళ్లి దగ్గరికి. పెళ్లి మాత్రం చాలా చాలా బాగా జరిగింది. ఏ ఆడపిల్ల తండ్రి అయినా, ఏ ఆడపిల్ల తండ్రి అని ఆడపిల్లనే కాదు కానీ ఏ పెళ్లి చేసే వాళ్ళు ఇంట్లో వాళ్ళు అన్ని రోజులు అంత కష్టపడతారే, లాస్ట్ లో వచ్చేసరికి ఎక్కడన్నా ఏది ఇది బాగోలేదు అంటే పాపం వాళ్ళు చాలా మనసు చాలా చిన్నపుచ్చుకుంటుంది. వంటల దగ్గర అయినా ఇదైనా ఏదైనా కుదరకపోతే. కానీ మనం బాగుందనే చెప్పాలండి. అది ఒకటేనండి వాళ్ళకి. అది బాగుంది బాగా చేశారంటే వాళ్ళ ఆనందం ఆనందం కాదు. ఇంకా అలా స్టేజ్ ఎక్కేసి అక్షింతలేసి ఇంకొంచెం వాళ్ళకి విషెస్ చెప్పేసి ఇంకా భోజనానికి వెళ్ళిపోయామండి. ఇంకా అందరిని మందలించుకుంటూ అయితే మా నాన్న స్టేజ్ ఎక్కినప్పుడు నాన్న నాన్న ఫొటోస్ వీడియో తీనాన్న అంటే మా నాన్న ఫోటో తీసాడు. ఆ ఫొటోస్ కూడా కొంచెం యాడ్ చేశాను. కానీ పెళ్లి కొడుకు మాత్రం చాలా సైలెంట్ అండి. చాలా అంటే చాలా సైలెంట్, మౌనం, చాలా సిగ్గండి. అసలు ఆ అన్నయ్యకి ఎంత సిగ్గు అంటే అంత సిగ్గు. కానీ చాలా మంచోడు అన్నయ్య. ఇంకా అన్నయ్య పెళ్లి కూడా బాగా ఇంకా పెళ్లి అయిపోయింది. ఇంకా అన్నయ్య పెళ్లి నెక్స్ట్ మా అన్నయ్య ఎంగేజ్మెంట్ ఉంది. ఇంకా అది అయిపోతే ఇప్పట్లో ఏమీ లేవుగా. మరి మా అన్నయ్య పెళ్లి ఎప్పుడు వచ్చిందో తెలీదు. ఇంక ఇది అయిపోయాక ఇంకా చిన్నది షూట్ చేశారని ఆ షూట్ కూడా యాడ్ చేశాను ఇక.
శ్రీకాంత్ అన్న అతనేమో దాని వెనక నుండి అది హీరో. మామూలే ఎంట్రీ మామూలు లేదుగా.
ఈ మధ్య బాగా టెక్నాలజీ.
మనప్పుడు ఇవన్నీ ఏడున్నాయి? సచ్చ సిగ్గు అయినా పర్లే బాగానే చేసిండ్లే.
అదే అంటున్నారు మా వారు. మన మ్యారేజ్ టైంలో 9 ఇయర్స్ బ్యాక్ ఈ టెక్నాలజీ అంతా ఎక్కడ ఉంది, ఈ టెక్నాలజీ లేదు కదా, ఇప్పుడు మాత్రం బాగా టెక్నాలజీ పెరిగిపోయింది, బాగా అప్డేట్ అవుతున్నారు అంతా అంటే అవును మన అప్పుడు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ ఉంటే మనం ఎంత బాగా చేసుకునే వాళ్ళమో కదా అప్పుడు అని నేను అన్నాను. ఇంకా తర్వాత మా అమ్మ అంటుంది అసలు ఆ అన్నయ్యకి చాలా సిగ్గండి, సిగ్గు అంటే సిగ్గు కాదు కానీ మొహమాటం బాగా, ఒక స్మైల్ చేసినా ఏదైనా ఏమన్నా అనుకుంటారేమో అన్న మొహమాటం ఎక్కువ ఉండేది. కానీ చాలా బాగా చేశాడు అన్నయ్య. ఇంకా అది అయిపోయాక భోజనాలకు వెళ్ళామండి. భోజనాల దగ్గర ఇంకా మా ఫ్యామిలీ ఇంకా భోజనాలు కూడా చాలా బాగున్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు అదే మా పెద్దమ్మ, మా అక్క పిల్లలు, మా చెల్లి వాళ్ళు, మా అమ్మ, నేను అందరం కలిసి భోజనాలు చేసేసి చక్కగా కాసేపు అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి ఇంటికి వచ్చేసాము. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మా అన్నయ్య ఎంగేజ్మెంట్ వీడియో వచ్చింది.